చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నూతనంగా స్కౌట్స్ అండ్ గైడ్స్ ప్రారంభించినట్లు పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శ్రీవాణి పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండల విద్యాశాఖ అధికారులు సిద్ధరామయ్య, పోకల తాతయ్య పాల్గొన్నారు.
ఇంగ్లీష్లో మేడం, మన మోటో ఏమి? ఏం చెప్పారు మేడం? స్కౌట్ అండ్ గైడ్ Moto ఏమి? సర్వీస్, బీ సర్వీస్ అంటే సేవ. ఎక్కడైనా సరే మీ సేవలు ఎక్కడుంటే అక్కడ మీ సేవలు చేయాలి. స్కూల్లోనే కాకుండా మీ ఇళ్ళ దగ్గర కానీ, లేదా సమాజంలో ఎక్కడ కానీ, మీరు ఎక్కడైనా సరే ఏదైనా ఒక కార్యక్రమం జరుగుతుంటే మీ సేవ స్వచ్ఛందంగా చేసే సేవ ఇది, సర్వీస్. అదేవిధంగా డిసిప్లిన్, డిసిప్లిన్ అనేది మీకు మంచి డిసిప్లిన్, మిగతా పిల్లల కన్నా మీకు డిసిప్లిన్ రావాలి. ఎవరు కానీ ఇండిసిప్లిన్గా బిహేవ్ చేయకూడదు మీరు. ఓకేనా? క్రమశిక్షణ గల విద్యార్థులు, మిమ్మల్ని చూసి మిగతా పిల్లలందరూ రెడీ కావాలి. మీరే స్కూల్ మోడల్. ఓకే, ఈరోజు ప్రామిస్ చేశారు మీరు. ఏమి చేశారు? నేను ఎప్పుడు డ్యూటీలో రెడీగా ఉంటాను, దేవునికి ప్రమాణం చేస్తానని చెప్పేసి ప్రమాణం చేశారు. మేము సర్వీస్ చేస్తాము, అదర్ పీపుల్ అంతా కూడా సర్వీస్ చేస్తాము మేము ఈ రోజు నుంచి. ఓకేనా? ఇది యొక్క బేడన్ పోవల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఇది. ఈ స్కౌట్ మన స్కూల్లో రావడం మనకు చాలా సంతోషము. ఈ పిఎంశ్రీ స్కూల్ సెలెక్ట్ కావడము, ఈ స్కూల్లో స్కౌట్ రావడం, ప్రతి సంవత్సరము ఇంకా మన పిల్లలు తయారు చేస్తా వస్తాం. మీరే ఇంకా నెక్స్ట్ 7th, 8th, 9th, 10th వరకు. ఓకే, ఏ ఒక్క కార్యక్రమం ఉన్నా అది మీరే ఫస్ట్ ఉన్నారు. ఈ ప్రారంభానికి విచ్చేసినటువంటి మన మండల విద్యాశాఖ అధికారులు మరియు మన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు గారికి స్వాగతం, సుస్వాగతం. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ వాళ్ళని ఈ రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
Claps కొట్టండి.
Good morning, scout children. Good morning, sir. I would like to know what is your motto. One word only, all the children should say at a time. What is your
ఈ కార్యక్రమంలో వ్యాయామ ఉపాధ్యాయులు విమలా విక్టోరియా, రాజశేఖర్ మరియు ఉపాధ్యాయులు రహమత్ బాషా, వేణుగోపాల్, గుర్రయ్య, వనపర్తి వెంకట సిద్ధులు తదితరులు పాల్గొన్నారు.